ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలువెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి రేపు రాబోయే మంగళవారం చాలా శక్తివంతమైన మంగళవారం వైశాఖ మాసంలో. ఈ మంగళవారాన్ని ఎవరైనా సరే అప్పుల బాధతో సతమతమైపోతూ అప్పులు తీర్చలేక ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఈ మంగళవారాన్ని సద్వినియోగం చేసుకోండి. చాలా తేలికైన పరిహారం షార్ట్ వీడియోలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైతే బాధల్లో ఉన్నారో వారిని కాపాడిన వారు అవుతారు. అలాగే ఖచ్చితంగా రామనామాన్ని కామెంట్ చేయండి. మీరు మంగళవారం నాడు చక్కగా స్నానం చేసి మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. అక్కడ మీరు ఏం చేస్తారంటే ఒక కొబ్బరికాయని, అలాగే ఎర్రటి క్లాత్ని స్వామివారికి, సింధూరాన్ని, ఈ మూడింటిని స్వామివారికి సమర్పించండి. సమర్పించిన తర్వాత మీరు చేయవలసిన పని ఏంటంటే అక్కడ దేవాలయ ప్రాంగణంలో ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించండి. దీపం వెలిగించి మీరు గుర్తుంచుకోండి, కొబ్బరికాయని అక్కడే వదిలేయాలి, క్లాత్ని అక్కడే వదిలేయాలి, కుంకుమని ఇవ్వచ్చు, లేదా మీరు సింధూరాన్ని కూడా స్వామివారికి ఇవ్వవచ్చు. మీరు ఆ దేవాలయ ప్రాంగణంలో మీ మనసులో, స్వామి నాకు దీర్ఘకాలికంగా అప్పులున్నాయి, బ్యాంక్ అప్పులు కావచ్చు, క్రెడిట్ కార్డు కావచ్చు, ఏదైనా అప్పు, అప్పు అనేది ఉంది, అది తొలగిపోవాలని కోరుకోండి. అలాగే ఇంకొక పని చేయాలి. ఈ మంగళవారం నాడు మీరు ఖచ్చితంగా మనసులో రామనామాన్ని జపించాలి. మీకు ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక చెప్పుకొని రామనామాన్ని కనుక జపిస్తూ ఉన్నారా ఫలితం ఉంటుంది. ఈ మంగళవారం మొదలుపెట్టి మీరు ఐదు మంగళవారాలు ఇలా కొబ్బరికాయ, ఎర్రటి క్లాతు, సింధూరాన్ని స్వామివారికి ఇస్తూ ఉండండి. ఈ ఐదు మంగళవారాల్లో మీరు కనుక నమ్మకంతో చేస్తే మీకు వంద పర్సెంట్ నమ్మకంగా చేస్తే వంద పర్సెంట్ అప్పులు తీర్చగలిగే సామర్థ్యం మీకు భగవంతుడు ఇస్తాడు. సమయం బాగోలేదు, ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీ అందరికీ నా వినపం ఏంటంటే, ఇది చూసిన వ్యక్తులు ఎవరైనా సరే రామనామాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.